అందరికీ హాయ్ అండి. ఇంకా మా వారైతే చికెన్ అయితే తీసుకొచ్చుకున్నారు. ఎప్పుడు చేసే బిర్యానీ కాకుండా ఈసారి దమ్ బిర్యానీ చేస్తాను అన్నారు. సరే ఎందుకు అంటే ఎప్పుడు మామూలు బిర్యానీ చేసుకుంటున్నాను కదా, సరే ఈసారి మామూలు దమ్ బిర్యానీ చేసుకుంటాను అన్నారు. సరేలే అని చెప్పేసి దమ్ బిర్యానీకి ప్రిపేర్ అయితే చేసుకున్నారు. అంతా మంచిగానే ఉంది. ఇంకా కారం అయితే అయిపోయిందండి, నేను చూసుకోలేదు. ఫ్రిడ్జ్లో కారం ఉంది చూసి తీసుకొని వేసుకోవాలని అంటే ఇంకా అది తేజ మిరపకాయల కారం అండి. ఇంకా అది చూసుకోకుండా 4 టీ స్పూన్లు ఎక్కువ వేసేసరికి అదైతే బాగా స్పైసీగా ఎక్కువైపోయింది. పిల్లలు తినే సమయానికి కొంచెం బయట వాతావరణం కూడా చినుకులు పడుతుంది, చల్లగా ఉంది. ఇంకా సరేలే కొంచెం కారంగా ఉంది అని చెప్పారు కదా, వాళ్ళైతే ఇంకా రైతా పెట్టుకొని తినేశారు. ఇంకేం తినే సమయానికైతే ఇంకా అసలు కళ్ళం నీళ్ళు ఒకటే తక్కువ, బాగా కారంగా ఉంది. ఫస్ట్ టైం దమ్ బిర్యానీ చేసుకున్నా ఇదేంటి ఎలా వచ్చింది అని అంటున్నారు. కానీ అది కారం పొరపాటు, అంత స్పైసీగా తినలేరు. ఎంత తిందామనుకున్నా కానీ అంత స్పైసీగా అయితే తినలేరు. బాగానే ఉంది, పిల్లలు అయితే తిన్నారు, ఎలా తిన్నారో ఏంటో అని కానీ అని చెప్తున్నాడు. కారం ఎక్కువ అవటం వల్ల మాత్రమే అది అంత బిర్యానీ.